హాయ్ ఫ్రెండ్స్, మరి జీకేలో చెప్పుకునేటువంటి కొన్ని విభాగాలలో భాగంగా ఈరోజు అతి ముఖ్యమైనటువంటి, ప్రతిసారి ఖచ్చితంగా ఏదో ఒక ఎగ్జామ్లో బిట్టు రూపంలో వచ్చేటువంటి బౌద్ధ సంగీతాల గురించి ఈరోజు మనం చెప్పుకుంటున్నాం ఫ్రెండ్స్. మరి దీని నుండి ఖచ్చితంగా కూడా ఒక బిట్టు రావడానికి అవకాశం ఉంది. ఈ యొక్క బౌద్ధ మతం అన్ని గ్రూప్స్ ఈ యొక్క జనరల్ స్టడీస్ పేపర్లో సిలబస్గా ఉంది కాబట్టి దీని గురించి మీకు ఒకసారి ఒక 4 నిమిషాల పాటు కానీ మీరు ఓపికగా కానీ వింటే మీ యొక్క చేతిలో ఒక్క మార్కు ఖచ్చితంగా ఉంటుంది. కోడ్స్ రూపంలో చెప్పుకుందాము. మరి బౌద్ధ సంగీతులు ఎన్ని జరిగాయని కానీ గమనించినట్లయితే 4 బౌద్ధ సంగీతులు జరగడం గమనిస్తాం మనము. ఇవి ఏ ప్రదేశాలలో జరిగాయి, ఏ రాజు ఆధ్వర్యంలో జరిగాయి, ఏ అధ్యక్షుడు దానికి ముఖంగా ఉన్నాడు, ఆ యొక్క సంఘటనలు ఏమేమి జరిగాయి అనేటువంటివి కూడా మీకు క్షుణ్ణంగా చెప్తాను. మరి ఈ యొక్క జరిగిన ప్రదేశాలు కానీ గమనించినట్లయితే మొదటి బౌద్ధ సంగీతి అనేటువంటిది రాజగృహంలో జరిగింది, రెండవది వైశాలిలో జరిగింది, మూడవది పాటలీపుత్రం జరిగింది, నాలుగవది కుందలవనం జరిగింది. ఇలా మనం చదివితే ఒకసారి మర్చిపోతాం. కానీ దీనికి ఒక చిన్న కోడ్ గుర్తు పెట్టుకుందాం. ఈ యొక్క రాజగృహంలో మొదటి అక్షరం, ఈ యొక్క వైశాలిలో మొదటి అక్షరము, పాటలీపుత్రంలో మొదటి అక్షరము, కుందలవనంలో ఇలా చూద్దాం. అంటే రావై పాకుదాము. చూడండి, బౌద్ధ సంగీతులు ఎక్కడ జరిగాయని కానీ మనం అంటే ఒక చిన్న కోడ్ అన్నమాట. రావై పాకుదాము అని రాసుకోండి. రావై పాకుదాము అంటే రా అంటే రాజగృహము, వై అంటే వైశాలి, పా అంటే పాటలీపుత్రం, పాకుదాము అంటే కుందలవనము. చూడండి, రావై పాకుదాము, కు అంటే కుందలవనం, రావై పాకుదాము. ఓకే, ఇది కోడ్ ఒక్కటి గుర్తుపెట్టుకుంటే మనం రాసుకోవడం అవసరం కూడా లేదు ఫ్రెండ్స్. ఇక రెండోది, వాటికి ఆదరించినటువంటి రాజులు చూడండి. మొదటి బౌద్ధ సంగీతిని అజాతశత్రువు ఆదరించాడు, రెండో బౌద్ధ సంగీతిని కాలాశోకుడు, మూడు వచ్చేసి అశోకుడు, నాలుగు వచ్చేసి కనిష్కుడు. మరి ఇలాగైతే మనం కన్ఫ్యూజ్ అవుతాం, కాలాశోకుడు ముందా కనిష్కుడు ముందా అనేటువంటి. కాకుంటే దీనికి ఒక చిన్న కోడు, ఇక్కడ మొదటి అక్షరాలనే తీసుకుంటున్నా నేను. ఆ క ఆ క, అక్క అక్క. చూడండి, అక్క అక్క. ఆ అంటే అజాతశత్రువు, ఖ అంటే కాలాశోకుడు, మరలా మా ఆ అంటే అశోకుడు, కా అంటే కనిష్కుడు. చూడండి, అక్క అక్క. ఈ కావత్తులు మరలా మనం తీసేసుకుంటాం. ఇది ఒక కోడ్ అన్నమాట. మరి రాజులు అక్క అక్క అనేటువంటి ఈ యొక్క రాజులు కోడ్తో మనం గుర్తుపెట్టుకోవచ్చు. ఇక అధ్యక్షుడు, ఈ యొక్క సభలకు ఏది జరిగినా కూడా ముఖ్యంగా మనం అధ్యక్షుల్ని గుర్తు చేసుకోవాలి, ఎందుకంటే ఇవి చాలాసార్లు కూడా ప్రశ్నల్లో అడిగి ఉన్నారు. మరి ఇక్కడ కానీ మనం గమనించినట్లయితే మొదటి సంగీతికి అధ్యక్షత వహించినటువంటిది మహాకాశ్యపుడు, రెండవ సంగీతికి అధ్యక్షత వహించినటువంటి వాడు సభకామి, మూడవ యొక్క మొగలితిత్త తిస్య, నాలుగో వాడు వచ్చేసి వసుమిత్రుడు. ఈ నాలుగుటిని కూడా మనం ఎలా గుర్తుపెట్టుకుంటే కన్ఫ్యూజ్ అవుతాం. సవకామి ఎక్కడ, మొగలితిత్త తిస్య ఎక్కడ అని గుర్తు రాదు. మరి దీనికి ఒక కోడ్ పెట్టుకుందాం ఫ్రెండ్స్. బాగా చూడండి, ఈ యొక్క కోడ్ను మనం చదువుకోవడం లేదు, ఒకసారి కానీ ఈ వీడియోని వింటే మనకు అవే గుర్తుకు వస్తాయి. మహాసభకు వెళితే మొగలి పువ్వు వసుమిత్రుడు ఇచ్చాడు. మహాసభకు వెళితే మొగలి పువ్వును వసుమిత్రుడు ఇచ్చాడు. మనం ఏదైనా పెళ్ళిళ్ళకి కానీ ఏదైనా ఫంక్షన్ కానీ వెళ్ళినప్పుడు ఆ ఎంట్రన్స్లో పువ్వులు ఇస్తూ ఉంటారన్నమాట. అది ఒకసారి గుర్తుకు చేసుకోండి. మహాసభకు వెళితే మొగలి పువ్వుని వసుమిత్రుడు ఇచ్చాడు. ఇక్కడ ఆ కోడ్ గుర్తుపెట్టుకొని ఒక్కసారి మనకి గుర్తుంటుంది. ఓకే, ఇది మహాసభ మొగలి వసుమిత్రుడు, ఈ గుర్తుంటుంది. మహాసభకు వెళితే మొగలి పువ్వు ఎవరిచ్చారు? వసుమిత్రుడు ఇచ్చాడు. ఓకే, ఇవన్నీ కూడా మనకు గుర్తుంటాయి. ఇక్కడికి వచ్చేసి రావై పాకుదాము, అక్క అక్క. ఇక్కడ మహాసభకు వెళితే మొగలి పువ్వు వసుమిత్రుడు ఇచ్చాడు. ఇక్కడ మరి వీటిల్లో కూడా బిట్లు పడేదానికి మనకు ఎక్కువ అవకాశం ఉంది. ఎక్కువగా ఏ విధంగా అడుగుతారంటే మనకు ఈ యొక్క ఒకటివ బౌద్ధ సంగీతిలో ముఖ్యమైన సంఘటనలు ఏమి జరిగాయంటాడు. మరి మూడు పీఠకాలు ఉన్నాయి, వినయ పీఠకం, సుత్త పీఠకం, ధమ్మ పీఠకం అనేటువంటివి. ఈ మూడు పీఠకాల్లో వినయ పీఠకము, సుత్తి పీఠకము అనేటువంటి ఈ రెండు పీఠకాలను ఇక్కడ రాయటం జరిగిందన్నమాట. ఉపాలి, ఉపగుప్తుడు వీళ్ళు రాయటం అనేటువంటి జరిగింది. ఉపాలి, ఆనందుడు అనేటువంటి వారు ఈ యొక్క వినయ పీఠకము, సుత్త పీఠకం అనేటువంటి రాయటం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ మనకి అడిగితే మొదటి సంగీతిలో ఏం జరిగిందని కింద మనకిస్తాడు. వినయ పీఠకం, సుత్త పీఠకం, అభిధమ్మ పీఠకం అని ఇస్తాడు. మనం ఈ రెండు మాత్రం కరెక్ట్ ఆన్సరు. మరి అభిధమ్మ పీఠకం ఎక్కడంటే మూడవ బౌద్ధ సంగీతిలో దాన్ని రాయటం జరిగింది. ఇక రెండోది చూడండి, ఏ బౌద్ధ సంగీతిలో థేరవాదులు మహాసాంఘికులుగా ఈ యొక్క బౌద్ధులు విడిపోయారు అంటే రెండవ సంగీతిలో. చూడండి, రెండవ సంగీతిలో నాలుగవ సంగీతిలో విడిపోవడం జరిగిందన్నమాట. రెండవ సంగీతిలో ఎవరెవరుగా విడిపోయారంటే థేరవాదులు, మహాసాంఘికులు. నాలుగవ సంగీతిలో ఎలా విడిపోయారు అంటే హీనహాయన, మహాయాయన అనేటువంటి రెండు శాఖలు విడిపోవటం జరిగిందన్నమాట. ఈ రెండు కూడా బిట్లు అడిగాడు ఒకసారి. హీనహాయన, మహాయాన అనేటువంటి శాఖలు దేనిలో ఏ సంగీతిలో విడిపోవడం జరిగిందంటే 4. మరి థేరవాదులు, మహాసాంఘికులు దేనిలో అంటే 2 అనేటువంటిది మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మనకి మూడవ సంగీతిలో అభిధమ్మ పీఠకం కాకుండా ఇంకేం రాసిందంటే ధర్మ వేదాంతం కూడా రాయటం జరిగింది. ఈ యొక్క సంవత్సరాలు కూడా ఒక్కొక్కసారి అడుగుతూ ఉంటారు. అన్నీ కూడా క్రీస్తు పూర్వం జరిగాయి కాబట్టి క్రీస్తు పూర్వం అనేటువంటిది పైనుంచి కిందకి వచ్చేటువంటి క్రమం. మొదటి సంగీతి క్రీస్తు పూర్వం 483లో జరగడం జరిగింది. రెండోది 383లో జరిగింది. మూడవది వచ్చేసి 250లో జరిగింది. నాలుగవది వచ్చేసి 72వ సంవత్సరంలో జరిగింది. క్రీస్తు పూర్వం అనేటువంటి గుర్తుపెట్టుకోవాలి. సంవత్సరాలు అంత ముఖ్యం కాదు, కానీ ఇక్కడ మనకి వీటిల్లో బిట్లు ఏ విధంగా అడుగుతాడంటే ఖచ్చితంగా ఈ యొక్క అధ్యక్షులను అడుగుతున్నారు. రెండవ సభకు ఎవరు? సభకామి. మనకి కోడ్ గుర్తుకు రావాలి. మహాసభకు వెళితే మొగలి పువ్వు వసుమిత్రుడు ఇచ్చాడు. ఓకే, అధ్యక్షులు ఆర్డర్ రావాలంటే అక్క అక్క, ఆ అంటే అజాతశత్రువు, కా అంటే కాలాశోకుడు, ఆ అంటే అశోకుడు, కా అంటే కనిష్కుడు. మరి ఇక్కడ ఈ యొక్క ప్రాంతాలు కూడా ఖచ్చితంగా అడుగుతున్నాడు ఎగ్జామ్స్లో. ఒకసారి గ్రూప్ 2లో కూడా ఇది అడగడం జరిగింది వైశాలి అనేటువంటి. రావై పాకుదాము, రా అంటే రాజగృహము, వై అంటే వైశాలి, పా అంటే పాటలీపుత్రం, కు అంటే కుండలవనము. ఇది కాశ్మీర్లో ఉంది అనేటువంటిది అన్నమాట. రావై పాకుదాము. ఇట్లా ఒకసారి ఏవైనా నేను చెప్పే కోడ్లే కాదు, మీరు మీకై మీరు చదివేటప్పుడు చిన్న లింకప్గా చేసుకుంటే మనకి యొక్క మెదడులో ఆ లింక్ చేసినటువంటి విషయాలు అవి యొక్క సంజ్ఞల రూపంలో అది నిక్షిప్తమయ్యి చాలా రోజుల వరకు కూడా మనకు గుర్తుంటాయి ఫ్రెండ్స్. మరి ఈరోజు ఒక క్వశ్చన్ అడుగుతాను, కామెంట్ బాక్స్లో పెట్టగలరని కోరుతున్నాను. గౌతమ బుద్ధుని యొక్క గుర్రము పేరు ఏమిటి? Thank you friends. ఆ యొక్క క్వశ్చన్కి ఆన్సరు మరి కామెంట్ బాక్స్లో పెడతారని ఆశిస్తున్నాను. ఇది చాలాసార్లు కూడా అడిగి ఉన్నాడు. Thank you.